ఫ్రెండ్స్, పత్రిజీ ధ్యాన మహాయాగంకి వెళ్ళే వాళ్ళకి రూట్ ఈ వీడియోలో చెప్తున్నాం. సికింద్రాబాద్ దగ్గర దిగి మనం కడ్తాలు వెళ్ళే రూటు బస్సు ఎక్కాలి. లేదంటే కల్వకుర్తి, ఆమన్గల్ అని వెళ్ళే రూట్ల బస్సులు ఎక్కితే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఆపేస్తారు కడ్తాల్ దగ్గర. అక్కడి నుంచి దిగి ఆటో ఎక్కి పత్రిజీ ధ్యాన మహాయాగంకి షేర్ ఆటోలు అన్నీ ఉంటాయి. లేదంటే సికింద్రాబాద్ నుంచి డైరెక్ట్ పిరమిడ్ వాళ్ళ బస్సులు ఎక్కితే మనం పిరమిడ్ పాయింట్ దాకా తీసుకెళ్తారు. చక్కగా ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఎంతో అద్భుతంగా ఉంది ఈ ధ్యాన మహాయాగం. ఉచిత వసతి సదుపాయాలు అన్నీ బాగున్నాయి. వింటర్కి తట్టుకోవాలి అంటే మీరు అన్ని రకాల సరైన ఏర్పాటు.